న్యాయం దొరకడం లేదు. ఆ ఉద్దేశంతో ఆయన రాసిన ఈ పాత్ర నేను అంటే ముందర పాత్ర గురించి కొంచెం చెప్పకపోతే ప్రేక్షకులకి సినిమా అర్థం. ఒక సామాన్యుడు రాళ్ళు ఉచ్చుకుని పోలీసులను కొట్టాడని చెప్పి 1950లో అతనికి ఉరి శిక్ష వేశారు. తినడానికి తిండి లేని ఒక సామాన్యుడు పోలీసులను కొట్టాడని అతనికి ఉరి శిక్ష వేశారు. ఉరి శిక్ష వేసిన తర్వాత అతని యొక్క మరణ వాంగ్మూలమే ఈ మరణ వాంగ్మూలం అనబడే ఉరి ఏకపాత్ర. మూలం విశ్వనాథ సత్యనారాయణ గారు 1950లో రాసిన కథ. దీన్ని ఏకపాత్రాభినయంగా ఏకపాత్రీకరణగా మార్చుకున్నది కె జనార్దన స్వామి, జిల్లా పరిషత్ ద్రాక్షారామ ఉన్నత పాఠశాల తెలుగు సహాయకుడు. అయ్యా అయ్యా జడ్జి గారు నమస్కారం అండి. అయ్యా జడ్జి గారు మీకు నమస్కారం అండి. అయ్యా జడ్జమ్మ గారు మీకు నమస్కారం అండి. న్యాయమూర్తుల వారు మీకు నమస్కారం అండి. కోర్టులో ఉన్న ప్రజలందరికీ కూడా నమస్కారం అండి. నాకు ఉరి శిక్ష వేసినందుకు మీకు అందరికీ ధన్యవాదాలండి. ఎందుకంటే ఇప్పుడు నాకు ఉరి శిక్ష వేసేసారు, బాగానే ఉందండి. ఇంకా శిక్ష వేసేసిన తర్వాత నేను చెప్పుకోవడానికి ఏమేమి ఉంటుందండి? నాకు ఉరి శిక్ష వేసేసారు కదండి, నా దగ్గర చెప్పుకోవడానికి ఏముంటుందండి? ఒకవేళ నేను చెప్పుకున్నా, నేను తప్పు చేయలేదన్నా నాకేమైనా శిక్ష తీసేస్తారండి మీరు? తీరు కదండి. ఇంకా దీనివల్ల నా కొడుకేది ఏముందండి, మీ కొడుకేది ఏముందండి? అయినా కానీ చెప్పమన్నారు కదండి. ఆ ఆఖరి మాటలు ఏ నాలుగు మాటలు పోయి చెప్పు అని వచ్చాను. అయ్యా నాకు తినడానికి తిండి లేదండి. తిండి లేను నేను పోలీసులన్నా కొడతాను బాబయ్యా. భార్యా బిడ్డలకి తల్లి తండ్రికి ఇంత అన్నం పెట్టలేని వాడిని నేను రాయిచ్చి కొట్టగలనా? నమ్ముతున్నారా మీరు? కొట్టగలనంటారా?
4 రోజుల నుంచి తిండి లేదు పిల్లలు, నాన్న ఆకలేస్తుంది చచ్చిపోతున్నాం బాబోయ్ అంటే నా ఇల్లాలంది రోడ్డు మీకు వెళ్ళి కదా బియ్యం అట్టరావయ్యా అంది. సరే అని రోడ్డు మీద వచ్చానండి. రోడ్డు మీద చూస్తుంటే అందరూ జనమే ఉన్నారండి. ఒక అతన్ని అడిగానండి, ఏంటి బాబు అని. అందరూ అక్కడెక్కడెక్కడో ఆ నరసరావుపేట జంక్షన్ బియ్యం ఇస్తున్నారంట, మేము వెళ్తున్నాం నువ్వు కూడా రా అన్నారు. సరే బియ్యం వస్తాయి కదా నా వెనకాల నేను వెళ్ళిపోయాను. అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత అంటారండి వాళ్ళు, బియ్యం లేదు బియ్యం లేదు అవతల బాగుండు అన్నారండి. అవతలకు బాగుండు అన్న వాళ్ళకి ఇక్కడ మాడిపోయి జనాలు ఎడుతున్నారు కదండి. ఇళ్లలో కొంతమంది కోపం వచ్చి 4 రాళ్ళు ఇసిరారండి అంతే. అటు నుంచి దడ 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 దడమంటూను తుపాకీ కాల్చేశారండి. కాల్చేసేటప్పటికి వీళ్ళు పెట్టల్లా రాలిపోయారండి. వీళ్ళు పీటల్లా రాలిపోయారు. వాళ్ళకి దెబ్బలు అయితే తగిలినాయి, కొట్టకూడదు తప్పే కానండి, అందులో ఎవడు ఏమి రాలిపోలేదండి. ఈ అంటే వీళ్ళ ప్రాణానికి ఏమి విలువ లేదండి. పేదోడి ప్రాణానికి అసలు ప్రాణం లేదు కదా, అంటే విలువే లేదా. అయ్యిందండి. అయిన తర్వాత నేను ఆ వెనకాల నిల్చున్నానండి. ఆలుబిడ్డలకే కడుపు నిండా అన్నం పెట్టి అంత శక్తి లేనివాడిని నేను వాళ్ళని ఎలా కొడతానండి? అయ్య బాబోయ్, నువ్వు చాలా దేశద్రోహివి, నువ్వు చాలా మందిని చంపేసిన వాళ్ళు, పోలీసులు కొట్టిన వాళ్ళు ఉన్నావని చెప్పి నన్ను ఏం చేశారంటే అండి, సిట కొట్టేసి జైల్లో తోసేశారు. కానీ ఏ మాటగా మాట చెప్పుకోవాలంటే పాపం పోలీసు వాళ్ళు చాలా మంచి వాళ్ళండి బాబు. ఎందుకంటే నువ్వు కూడు కొట్టాలని నాకు 2 నెలల పాటు కడుపు నిండా భోజనం పెట్టారండి. అంతకుముందు రావణారెడ్డిలో ఉండేవాడిని నేను. ఆ 2 నెలలు జైలు కూడా తినేలాగా ఆరున్నర మిత్తులాగా అయిపోయింది. ఏమంటే అందువల్ల ఆ విధంగా పోలీసు వాళ్ళకి చాలా రుణపడి ఉన్నాను. అయ్యా ధర్మప్రభులు గారు, జడ్జి గారు, మీరు ఒక్కటే చెయ్యాలండి. నాకు నా భార్య బిడ్డలు పాడి చచ్చిపోయి ఉంటారండి తిండి లేక. మా అమ్మ కూడా కన్ను మూసేసి ఉంటుందండి. ఒకవేళ పొరపాటు కనుక వాళ్ళు ఎక్కడైనా బతికి ఉంటే మీరు ఏం చేస్తారంటే, వాళ్ళని కూడా దేశద్రోహ నేరం పెట్టేసి వాళ్ళని కూడా జైల్లో పడేశారనుకోండి, ఓ 2 నెలల పాటు వాళ్ళు కడుపు నిండా తిండి తిని ఆ జైల్లోనే చచ్చిపోతారండి. కనీసం పేదోడికి కూడు దొరికి చోటు జైలు ఒకటే అనుకుంటున్నానండి. అందువల్ల మీరు ఏం చేస్తారంటే, మీరు అంటారు కదండి చచ్చిపోయేవాడికి ఆఖరి కోరిక ఏంటని, వీలుంటేనో ఈ దేశంలో లేని వాళ్ళందరికీ కదా 2 పూటల తిండి తిని భాగ్యం కలిగించండి. అది లేదనుకోండి, జైల్లో పడండి, కనీసం 2 నెలలు జైల్లో కడుపుండా తినైనా చచ్చిపోతారండి. ఇది పేదవాడి తరపున నాది పెద్ద కోరికో మరి ఏం కోరికో తెలియదు కదండి. ఈ కొంచెం ఈ ఉపకారం చేయండి చాలు. ఇంకా ఎలాగైనా నాకు ఎలాగైనా రేపు పొద్దున్న శిక్ష తీసేస్తున్నారు కదా, సంతోషం అనుకో. మీ అందరికీ కూడా చాలా సంతోషం. ధన్యవాదాలు. జై.